రాజకీయ పోరాటం, ఆందోళన అంటూ పెద్ద పెద్ద మాటలు చెప్పేటటువంటి జాగృతి అధ్యక్షురాలు కవిత తాజాగా చూస్తే కనుక సొంత పార్టీ అంటే గతంలో సొంత పార్టీ అయినటువంటి బీఆర్ఎస్లోనే పొగబెట్టేటటువంటి ప్రయత్నాల్ని పెద్ద ఎత్తున చేస్తున్నారు. నిజానికి REVANTH REDDY మీద అంటే ప్రధానమైనటువంటి పోరాటం ఇప్పుడు అధికారంలో ఉన్నటువంటి పార్టీ మీద చేయాల్సి ఉండగా దానికి బదులుగా బీఆర్ఎస్లో విభేదాలు రేకెత్తించడానికి, బీఆర్ఎస్ని అంతర్గతంగా దెబ్బతీయడానికి చాలా వ్యూహాత్మకంగా కవిత తన వాగ్దాటిని లేదంటే తన ప్రచారాన్ని విస్తృతంగా వినియోగించుకుంటున్నారు. ఒక రకంగా చెప్పాలంటే ఒకవైపు కేసీఆర్కి దెబ్బ కొట్టేటటువంటి ప్రకటనలు జారీ చేయడం, మరోవైపు నెక్స్ట్ జనరేషన్కి చెంది కలిసి జోడెద్దుల్లా పార్టీని నడపాల్సినటువంటి కేటీఆర్, HARISH రావుల మధ్య విభేదాలు రేకెత్తించడం ద్వారా పార్టీ బలహీనమవడానికి ప్రయత్నం చేయడం అనేటటువంటిది కవిత యొక్క ధోరణిగా తాజాగా చూస్తే కనుక స్టేట్మెంట్ని బట్టి అర్థమవుతుంది. తాజాగా జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో పరాజయాన్ని చవిచూశారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి REVANTH REDDY కాంగ్రెస్ పార్టీ చేసినటువంటి అక్రమాలు, అన్యాయాలు, లేదంటే ఎన్నికలను ఎలా చివరిలో మానిపులేట్ చేశారు, ఇలాంటి అంశాలని సాధారణంగా ఏ ప్రతిపక్షమైనా ముందుకు తీసుకొస్తూ పెద్ద ఎత్తున ప్రచారం చేస్తుంది. దానివల్ల ప్రధాన ప్రతిపక్షానికి కొంత బలం చేకూరుతుంది. అందులో నీ కవిత ఎంతో సుదీర్ఘకాలం ఆ పార్టీలో పనిచేసే ఎంపీ పదవులు, ఎమ్మెల్సీ పదవులు ఇవన్నీ అనుభవించినటువంటి నేపథ్యం, స్వయంగా అధినేత కూతురు కావడం, ఇవన్నీ ఆవిడకి అడ్వాంటేజ్. ఆమె చెప్పిన మాటకి మీడియాలో కానీ ఇతరత్ర కానీ చాలా పెద్ద ఎత్తున ప్రాచుర్యం ఉంటుంది, ప్రాముఖ్యం. అటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు ఓటమి తర్వాత మళ్ళీ పార్టీలో చీలిక లేదంటే పార్టీలో విభేదాలు రేకెత్తించడానికి HARISH RAO ద్రోహం చేశాడు పార్టీకి జూబ్లీహిల్స్ ఉప ఎన్నికలో అంటూ కొత్త వాదన్ని పైకి తీసుకురావడము, ట్విట్టర్లోనే ఉంటాడు తన సోదరుడు కేటీఆర్ బయటికి రావాలంటూ మళ్ళీ అధినేతనే అంటే ఇంచుమించు వర్కింగ్ ప్రెసిడెంట్ స్థాయిలో ఉన్నటువంటి సొంత సోదరుణ్ణే కించపరిచే విధంగా మొరేల్ అంటే ఆ పార్టీ యొక్క మొరేల్ని దెబ్బతీసే విధంగా ఆమె ప్రకటన జారీ చేయడము. అందులోని HARISH RAO నిజానికి తొలి దశలో ఈ ప్రచారానికి సంబంధించి కానీ తర్వాత అభ్యర్థికి సంబంధించి కానీ అనేక నిర్ణయాల్లో చాలా క్రియాశీలకమైనటువంటి పాత్ర HARISH RAO పోషించాడు. కానీ తర్వాత ఆయన తండ్రి మరణించడము, తప్పనిసరి సంప్రదాయంలో భాగంగా ఇంట్లోనే ఉండాల్సి రావడము, మళ్ళీ చివరి దశలో యాక్టివ్ అయ్యి స్టేట్మెంట్లు ఇవ్వడము, ప్రెస్ మీట్లు పెట్టడము, రకరకాలుగా దిశానిర్దేశము, తర్వాత ఫోన్ల ద్వారా తనకు తెలిసినటువంటి అనుచరులు వీళ్ళందరినీ కూడా సమన్వయం చేస్తూ ప్రచారాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి అనుసరించాల్సినటువంటి వ్యూహాల్ని ఖరారు చేయడం, ఇవన్నీ HARISH RAO చేశాడు. కానీ ఈ అవకాశం గ్యాప్ ఏదైతే ఉందో దానిని ఆమె అడ్వాంటేజ్గా మలుచుకుంటూ తాజాగా చూస్తే కనుక ఎవరో ఎవరికి ఓటేయాలంటూ జూబ్లీహిల్స్ ప్రాంతానికి చెందినటువంటి వాళ్ళు కొంతమంది హరీష్ రావును సంప్రదిస్తే మీకు నచ్చిన వాళ్ళకి ఓటేసుకోండి అన్నట్లుగా చెప్పాడు, దీనివల్ల పార్టీకి ద్రోహం చేశాడు అనేటటువంటి ఒక కొత్త వాదనని బయటికి తీసుకొస్తుంది. ఇది ఖచ్చితంగా హరీష్ రావుని టార్గెట్ చేయడం ద్వారా ఎదగాలనుకునేటటువంటి ఒక వ్యూహంగా కనిపిస్తుంది. కానీ ఖచ్చితంగా దీనివల్ల హరీష్ రావుకి ఇబ్బంది పడటం అనేటటువంటి దానికంటే కూడా బీఆర్ఎస్లో లోకలోకలు పెంచాలి, బీఆర్ఎస్ని లో విభేదాలని తారస్థాయికి చేర్చాలి, వీళ్ళిద్దరి మధ్య ఉండేటటువంటి అనుబంధాన్ని విచ్ఛిన్నం చేయాలనేటటువంటి పొలిటికల్ రాజకీయ కుట్రే ఎక్కువగా కనిపిస్తుంది. తాజాగా చూస్తే కూడా ఆమె ఇస్తున్నటువంటి స్టేట్మెంట్లు గడిచినటువంటి పన్నెండేళ్లలోని పాఠశాలలకి, విద్యా వ్యవస్థకి ముఖ్యమంత్రి ఎవరూ ఏమీ చేయలేదు. అంటే పన్నెండేళ్లలో తొమ్మిదిన్నర సంవత్సరాల పైచిలకు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి కేసీఆర్ని కూడా పక్కన పెడుతూ కేసీఆర్ కూడా ఏమీ చేయలేదు అని, నిజానికి రెండేళ్ళు అయింది REVANTH REDDY వచ్చి, అంటే కేసీఆర్ని కూడా REVANTH REDDY తోటి కలిపేసి మొత్తం దూషించడము లేదంటే నిందించడం అనేటటువంటిది KAVITHA శైలిగా కనిపిస్తుంది. దానివల్ల కేసీఆర్కి ఒక రకంగా రాజకీయంగా అటాక్ ఇచ్చినట్లు ఉంటుంది, మరోవైపు బీఆర్ఎస్ పాలనలో ఏమీ జరగలేదు అనేటటువంటి పిక్చర్ ఇచ్చినట్లు ఉంటుంది. నిజానికి ఆల్టర్నేటివ్ పొలిటికల్ ఫోర్స్గా ఆమె మారేందుకు అంత బలముందా, లేదంటే ఆ మేరకు రాజకీయ సమీకరణలు కలిసి వస్తున్నాయంటే ఖచ్చితంగా లేవనే చెప్పాలి. ఆమె ఇంతకాలమైనప్పటికీ కూడా పార్టీ నుంచి బయటకు వచ్చి బీఆర్ఎస్ శ్రేణులు కానీ బీఆర్ఎస్ నాయకులు కానీ జాగృతి వైపు వచ్చి జాగృతిలో చేరిపోయి బీఆర్ఎస్కి ఇదే ప్రత్యామ్నాయం అంటున్నటువంటి ధోరణి కానీ వాదన కానీ ఎక్కడా కనిపించట్లేదు. అయినప్పటికీ కూడా నిరంతరము పార్టీలో పొగపెట్టడం ద్వారానే ఇదే పోరాటంగా చూపించాలి, తద్వారా ఒక రకంగా చెప్పాలంటే బీఆర్ఎస్ అధినాయకత్వాన్ని బ్లాక్మెయిల్ చేయడం ద్వారా మళ్ళీ తనకి ఆ పార్టీలో ఒక పెద్ద స్థానం వస్తే కనుక ఆ పార్టీలో ప్రవేశించాలనేటటువంటి ఒక తెర వెనుక వ్యూహం అనేది ఆమె మాటల్లో కానీ ఆమె చేష్టల్లో కానీ పోరాటంలో కానీ ఖచ్చితంగా కనిపిస్తుందనే చెప్పాలి.